హాయ్ ఫ్రెండ్స్, ఈసారి నా బర్త్డే కోసం అయితే meesho నుంచి ఇలా lehanga అయితే తీసుకున్నాను. ఎప్పుడు డ్రెస్సెస్ శారీసే కదా, ఈసారి lehanga ట్రై చేద్దామని అయితే ఇలా తీసుకున్నాను. పట్టు టైప్ అయితే అందరూ వాడుతున్నారు కదా, నేనైతే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, అస్తమాను క్యారీ చేయడానికి బాగుంటుందని చెప్పి అయితే ఇలాగా క్రేప్లో తీసుకున్నాను. ఫుల్ లైట్ వెయిట్ ఉంది, వర్క్ కూడా ఇలా వచ్చింది, చాలా బాగుంది వర్క్ అయితే. పైన మొత్తం మనకి స్టిచ్డ్ వచ్చేస్తుంది, ఓన్లీ సైడ్ అనేది జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. లోపల క్రేప్ వచ్చింది మనకి లైనింగ్ అనేది. ఓనీ అయితే చాలా స్మూత్ ఉంది, ఫుల్ కట్ వర్క్ వచ్చింది, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మనకి ఓనీ అలానే బ్లౌజ్ ఒకే కలర్లో కనిపిస్తున్నాయి, అంటే కొంచెం మెరుపు అనేది తక్కువ ఉంది పరికిణి కంటే కూడా. చూసారు కదా, బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి అయితే మనకి జిగ్జాగ్ కట్ వర్క్ టైప్లో ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే నేను ఆఫర్లో తీసుకున్నానండి, ఎయిట్ ఫిఫ్టీ అలా పడింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చాడు బ్లౌజ్కి, మనం కాటన్ వేసుకోవడం మంచిది. పిక్ అయితే ఇలా ఉంటుంది, కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. నేను ఫ్యూచర్లో లాంగ్ ఫ్రాక్ కింద కూడా కన్వర్ట్ చేసుకుందామని అయితే తీసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి.